సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ అన్నారు. హనుమాన్ జన్మదినం సందర్భంగా ధరూర్ క్యాంప్ కోదండ రామాలయం వద్ద ఏర్పాటు చేసిన 34 ఫీట్ల ధర్మధ్వజాన్ని వేణుగోపాలాచార్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోకెల్లా అతి విశిష్టమైనది, సర్వప్రాణులు సమానత్వంతో చూసేది మన సనాతన ధర్మమని అన్నారు. సనాతన ధర్మం విశిష్టతను నేటి తరానికి అందించాలని సూచించారు. పట్టణంలో ఏర్పాటు చేసిన ధర్మధ్వజం వద్ద ప్రతి వారానికోసారి కులాలకు అతీతంగా హిందువులు సమావేశమై మన ధర్మం యొక్క విశిష్టతను తెలుసుకోవాలని సూచించారు. ఆధ్యాత్మిక వేత్త తిగుళ్ల విశ్వశర్మ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని, గోమాతను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుపై ఉందని అన్నారు. కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ దా వసంత పాల్గొని మాట్లాడుతూ హిందువులంతా ఐక్యంగా ఉన్నప్పుడే ధర్మం చిరకాలం నిలుస్తుందని అన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో సనాతన ధర్మాన్ని అణిచివేయాలని ఎంతో మంది కుట్రలు పన్నుతున్నారని, వారికి కొన్ని రాజకీయ పక్షాలు మద్దతు పలుకుతున్నాయని అన్నారు. సనాతన ధర్మ వ్యతిరేకులను సెక్యులరిజం పేరుతో సనాతన ధర్మాన్ని కించపరిచే రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా ప్రతి హిందూ ఏకమై సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలని పిలుపునిచ్చారు.
జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ధర్మధ్వజం ఎక్కడైతే ఉంటుందో అక్కడ విజయాలు చేకూరుస్తాయి. కాబట్టి ప్రతి వార్డులోన ఇలాంటి ధర్మధ్వజాన్ని, ధర్మధ్వజ స్తంభాన్ని నెలకొల్పాలని, ఇలాంటివి Jagityal మొత్తం 48 వార్డులలో ఖచ్చితంగా ఇలాంటి నిర్మాణాలు చేపట్టే విధంగా పాల్గొనాలని మీరు మరొకసారి మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చివరిగా ఒక మాట చెప్తున్నాను. రాజకీయాల కొరకు మనం ఏ పార్టీలో తిరిగినా తప్పు లేదు. కాంగ్రెస్ లో, టీఆర్ఎస్ లో, బీజేపీలో ఎల్ల తిరిగినా తప్పు లేదు. కానీ మన ధర్మానికి మాత్రం హాని జరిగినప్పుడు, నష్టం వాటిల్లినప్పుడు మనందరినీ ఒక వేదిక మీదకి వచ్చినట్టయితే ఖచ్చితంగా విజయం సాధిస్తాము. ఇది దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనసావాచా కోరుచున్నాను. జై భారత్ మాతాకి. అతి సమీపంలో ఉన్నటువంటి కొండగట్టు పైన ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు కానీ స్పందించాలి. కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలి. ఎందుకంటే లక్షలలో భక్తులు వస్తారు, కనీస వసతులు లేనటువంటి పరిస్థితి ఉంది. మన ధర్మం గురించి ఇంత గొప్ప చెప్పుకుంటున్నాం, కానీ ఇందులో దొంగలు చేరి డబ్బులన్నీ కాజేస్తున్నారు. కాబట్టి కనీస వసతి, బాత్రూమ్ వసతి కల్పించాలి. భక్తులను కూడా భగవత్ దృష్టితో చూడాలని మరొకసారి కోరుచున్నాం.
గురించి ఈ మధ్య చాలా ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. మరి ధర్మం, మనం సనాతన ధర్మం మనం దూరం కాదు. మనం సనాతన ధర్మానికి ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు మనకు జీవితం లేదనే విషయం మనకు చరిత్ర చెప్పినటువంటి పాఠం అది. పాకిస్తాన్లో కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, బంగ్లాదేశ్లో కావచ్చు, ఒకప్పుడు సనాతన ధర్మమే ఉంది. మరి ఈరోజు అక్కడి నుండి సనాతన ధర్మం ఏదైతే మన ధర్మం నుండి పక్కకు జరిగిందో అక్కడ ఒక రాక్షస జాతి తయారైన విషయాన్ని మనందరం కూడా చూస్తున్నాం.
అనేక దశాబ్దాలు శతాబ్దాలు మనము దాడులు, అనేక దాడులు ఎదుర్కొని బానిసలుగా బతికి బానిసత్వం ఇంకా కూడా హిందూ సమాజంలో బానిసత్వం ఉన్నది. ఈ విషయం మనము అనేక సందర్భాలలో చూస్తా ఉన్నాం. మనల్ని, మన దేవుళ్ళని కించపరిచిన, మన ధర్మాన్ని తిట్టిన మనం పరమత సహనం అనే ఒక భావనతో ఇంకా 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 కూడా సహించే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ రోజు మరి శ్రీరాముడు కావచ్చు, మనం అనేక సందర్భాలు చూస్తాం. శ్రీరాముడు మన ధర్మాన్ని కాపాడడం కోసం, ధర్మాన్ని నిలబడుకోవడం కోసం మరి రామభక్తుడైనటువంటి, శక్తిమంతుడైనటువంటి, జ్ఞానవంతుడైనటువంటి హనుమంతుడిని మరి అండగా చేసుకొని ఆ రోజు ధర్మం నిలబెట్టాడు. అనేక మంది చూస్తున్నాం, అనేక మతాలు చూస్తున్నాం, మతం మారి ఇవి ఇప్పుడు పాకిస్తాన్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరు కూడా అందరూ కూడా ఒకప్పుడు మన హిందువులే. మరి అటువంటి పరిస్థితులు వాళ్ళు మతం మారిన తర్వాత మనకు ఎందుకు శత్రువులు అవుతున్నారు అనే విషయం ఆలోచించాలి. నిన్న మొన్నటి వరకు మన క్రిస్టియన్స్ గా మన దగ్గర ఉండి, మనతో ఉండి పరమత సహనం అనే మన మతాన్ని తిడుతున్నా కూడా సహించినటువంటి సహన గుణం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు క్రిస్టియన్స్ మారగానే తెల్లారి నుండే మన దేవుళ్ళని తిడతా ఉన్నారు. మరి యేసు ప్రభువు తప్ప ఎవరు దేవుడు లేదని అంటా ఉన్నారు. మనందరం కూడా ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకుందాం, మనము మన సహనాన్ని చేతగాని తరంగా మాత్రం మనం మార్చుకోవద్దు. మనం మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ బిల్లు పెడితే పార్లమెంట్లో 230 ఓట్లు వచ్చినాయి అగేనెస్ట్ ఓట్లు, వ్యతిరేకంగా. మరి రాజ్యసభలో 93 ఓట్లు వచ్చినాయి. ఎక్కడ ఇవన్నీ ముస్లిం ఓట్ల? మనవే. మనం బానిసత్వంగా బతికి మన ఆలోచన విధానం మారాలి. సనాతన ధర్మం అంటే చాలా మంది ఎప్పుడో ధర్మం, పురాతన ధర్మం క్రితం నుండి వస్తుంది చెప్తా వస్తున్నారు, మనం వింటా ఉన్నాం. కానీ సనాతన ధర్మం అంటే ఇప్పుడు అది మన భవిష్యత్తు. ఇప్పుడు పిల్లలకు, ఇప్పుడు యువతకు నేను చెప్పదలుచుకున్నది సనాతన ధర్మమే మన భవిష్యత్తు. అది గతం అనేవి మర్చిపోదాం, మన భవిష్యత్తు సనాతన ధర్మం అనేది.
ఈరోజు మన ధరూర్ క్యాంపు 9th వార్డులో సనాతన ధర్మం యొక్క ధ్వజారోహణ కార్యక్రమాన్ని మరి ప్రారంభించినటువంటి పెద్దలు వేణుగోపాల్ గారికి, అదేవిధంగా విష్ణు శర్మ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి చొప్పరి రాజు గారు, మహేష్ గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ, అదేవిధంగా మరి బీజేపీ సీనియర్ నాయకులు రెడ్డి గారు చాలా మంది ఉన్నారు. మన యొక్క హిందూ బంధువులందరికీ, హనుమాన్ భక్త జనులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ నాకు తెలిసి రాష్ట్రంలోనే ఇటువంటి సనాతన ధర్మ ధ్వజారోహణ కార్యక్రమం ఇవాళ 9th వార్డులో జరిగిందని చెప్పేసి మరి భావిస్తా ఉన్నాం. ఇది నిజంగా కూడా హిందువుగా చాలా గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ హిందూ ధర్మం, సనాతన ధర్మం భారతదేశంలో ప్రమాదపు అంచుల్లో ఉంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అందరం కూడా ఐకమత్యంగా ఉండే కార్యక్రమాలకు చిహ్నంగా ఇలా ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం భావించవచ్చు. కాబట్టి ఇది ఇక్కడితోటే ఆగకుండా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఒక క్రమశిక్షణగా ఉండి మన యొక్క ధర్మాన్ని రాబోయే భవిష్యత్ తరాలు మర్చిపోకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇవాళ రాను రాను పిల్లలు మరి మన సంస్కృతి సంప్రదాయాలను కనుమరుగయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన మన ఇళ్లలో మన మన పిల్లలే, వేరే వాళ్ళకి చెప్పకుండా మన పిల్లలకే తప్పకుండా భగవద్గీత పఠనం, లేదంటే కనీసం శ్రీరామ జయరామ జయ జయరామ అని ఒక 5 సార్లు 3 సార్లు అనిపించినా కూడా మన ధర్మాన్ని మనం ప్రచారం చేసుకున్నట్టయితే పిల్లల్లో కూడా ఆధ్యాత్మిక వెలువరిస్తుంది. కాబట్టి రానున్న రోజులలో ఒక హిందువుగా భారతదేశ యొక్క ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుపై మనందరిపై ఉంటది. కాబట్టి ఇవాళ ఈ యొక్క కార్యక్రమం నిజంగా కూడా నాకు చూస్తే చాలా సంతోషం అనిపించింది. ఏదో ఇక్కడ సిపిఐ పార్టీ ఈ జెండా కలర్ చూస్తే, నేను రాంగపంగా చూస్తే ఏదో సిపిఐ పార్టీ వాళ్ళు ఏదన్నా జెండా కార్యక్రమం పెట్టిరా అని చెప్పేసి అనుకున్నా తప్ప, నేను ఇలా గజస్తంభం అని చెప్పేసి సురేష్ చెప్తే రాజన్న వచ్చి చెప్పిండు, మన కోదండ రామయ్య గజస్తంభం ఉంది ఎక్కడ అని చెప్తే ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా కూడా గుండెల నిండా సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమాన్ని మరి మీ యొక్క బిడ్డగా అందరం కూడా పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటై మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు కొనసాగిస్తాం, మీ అందరితో పాటు మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరి భక్తజనులందరికీ, Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా 9th ward లో ప్రారంభించినందుకు ఈ ప్రాంతం అంతా, ఈ క్షేత్రం అంతా కూడా మరి పరిశుభ్రమై ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే భావమే. మనం సంతోషంగా ఉండాలి, అయ్యగారు చెప్పినట్టు పక్క వాళ్ళని సంతోషంగా ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది అన్న యొక్క గొప్ప మాటలు చెప్పినటువంటి వారికి మనందరి పక్షాన పాదాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
స్వామి,
ఉత్తర దేశంలో ఈ రోజున హనుమ జయంతి విజయోత్సవాన్ని చేసుకుంటారు. దక్షిణ దేశంలోనేమో అంటే మన ప్రాంతంలో వైశాఖ బహుళ దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టాడు స్వామి అని వ్యవహరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఈనాడు విశేషించి ఆ విజయోత్సవాన్ని పురస్కరించుకొని ధర్మధ్వజాన్ని ఎత్తడం జరిగింది ఇక్కడ. మరి ధర్మధ్వజం అంటే అసలు ధర్మం అంటే ఏమిటి, దానికి ధర్మానికి సరైన నిర్వచనం ఏమిటి అనే దానికి మనకు శ్రీ విష్ణు సహస్రనామంలో చెప్తారు. ఆచార ప్రభువు ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. అచ్యుతం అంటే భగవంతుడు. మనం సంబంధం తెంపుకుందాం ఆయనతో అన్నా కూడా ఆయన తెంపుకోడట. మరి ధర్మం అంటే అసలు సిసలైన అనేకమైన ధర్మాలు ఉన్నాయి. రాజధర్మము, యతి ధర్మము, బ్రహ్మచారి ధర్మము, గృహస్థ ధర్మము ఎన్నో ఉన్నాయి. దానిలో ప్రధానంగా ఉత్తమమైన ధర్మం ఏమిటంటే నువ్వు సంతోషంగా ఈ లోకంలో జీవించు, ఎదుటి వాళ్ళను కూడా జీవించేట్టుగా ప్రవర్తించు. ఇది అసలు సిసలైన ధర్మం. నీ కోసమో నీ జీవన విధానం కోసమో మరొకరి యొక్క మానసికంగా కానీ ఇతరత్రా కానీ బాధించకుండా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం అనేటువంటిది భగవంతుని సంతోషం కనుక భగవంతుని యొక్క సంతోషం వలన ప్రపంచమంతా శాంతిగా సుఖంగా ఉంటుంది కనుక దానికి నిజమైన ధర్మము అందరం కలిసి ఉండడం, సత్యం కోసం, శాంతి కోసం, దేశ సౌభాగ్యం కోసం, ప్రాణికోటి కోసం, పర్యావరణం కోసం, ప్రజల కోసం అందరం కూడా సేవాభావంతో ఉండడం నిజమైన ధర్మం అని మనకు చెప్తారు. అలాంటి విషయాన్ని ఒక జెండాను ఎగరవేయడంలో ఉండేటువంటిది ఏమిటంటే తప్పకుండా మేము ఈ ధర్మాన్ని కాపాడుతాము అని ఒక ప్రతిజ్ఞకు గుర్తుగా ధ్వజ ఆరోహణ చేస్తారు. ఇలా జరిగింది ఇవాళ. ఇంతకుముందు మన విశ్వనాథ గారు చెప్పినట్టుగా జెండా ఎగరవేయడమే కాకుండా అప్పుడప్పుడు ఈ స్థలానికి వచ్చి ధర్మాన్ని గురించో, దైవాన్ని గురించో, శాంతిని గురించో, దేశాన్ని గురించో, ప్రజలను గురించో, మన భారతీయ జీవన విధానాలను గురించో మాట్లాడుకోవడం ద్వారా ఈనాటి ఈ కార్యక్రమానికి పరమ శోభాయమానమైనటువంటి స్థితి వస్తుందని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి, అక్కడక్కడ మీడియా ద్వారా చూసేవారికి అందరికీ కూడా ధర్మ ప్రభు అయినటువంటి యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య ఆశీస్సులను కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.